ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలి. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆ దర్యాప్తు ఆపడం జరిగింది. So what I want to you is when the case is at the apex court, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు 3వ తారీఖు వరకు ఆపమని చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. What I told you, I already clearly told. What I can tell
Is there any direction from the Supreme Court to stop the SIT inquiry, sir?
Sir ధర్మాసనం
అంటే మనకి మీడియాలో వచ్చేసి అర్థం చేసుకోవాలి, నాకు కాగితం వచ్చే వరకు నేను చేస్తాను ఉంటాను అన్నాం కదా.
మీడియాలో ఎక్కడ ఆపమని రాలేదు కదా సార్.
ఎక్కడ కూడా ధర్మాసనం కూడా ఆపేయమని చెప్పి చెప్పలేదు
సిట్ ఆపమని
ఆపమన్నారు. 3వ తారీఖు వరకు ఈ దర్యాప్తును ఆపమన్నారు. సిట్ యొక్క దర్యాప్తును ఆపమన్నారు. సిట్ యొక్క దర్యాప్తు.
Clear order sir Supreme Court.
Yeah, we been informed from Supreme Court counsel. మా లాయర్ ఉంటారు కదా, counsel has informed this what it is, we stop. We're not in hurry, we're not in hurry, will do it, let order come now. ఎందుకంటే నేను ఒక్కడే చెప్తాను, అంటే దీని గురించి మనం ఎక్కువ చర్చించడం అనేది అంత సమంజసం కాదు. ఎందుకంటే ఇంకో కోర్టు అయితే మళ్ళీ అప్పీల్కి వెళ్తాను, సుప్రీంకోర్టు దగ్గర మాడితే చాలా డేంజర్. సో అక్కడ ఆపేస్తారు. మీకు కానీ నాకు కానీ, మీకు కానీ నాకు కానీ ఇద్దరికి ఇబ్బంది.
అంటే టీటీడీ కంప్లైంట్ కూడా ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పుపడుతోందా? అంటే లడ్డూని క్వాలిటీని చెక్ చేయకుండానే ఇచ్చారు కంప్లైంట్, ఇలాంటిది ఏదైనా అబ్జెక్షన్స్ ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి టీటీడీకి ఉందా?
నాకు తెలిసి ఏమిటంటే వాళ్ళ ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ చేశాక, అంతర్గతంగా ఒక ఎంక్వైరీ విచారణ చేశాక ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఉన్నటువంటి కంటెంట్స్ ప్రకారం మేము కేసు పెట్టడం జరుగుతుంది. ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ పెట్టడం జరిగింది. దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం ఉంటుంది, మళ్ళీ చూస్తాము, ఆర్డర్ వచ్చిన ప్రకారం చూస్తాము. క్లియర్. మా వాళ్ళు పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ ఏం జరుగుతుంది, శాంప్లింగ్ ఎట్లా జరుగుతుంది అన్నీ కూడా చూసి వచ్చారు. ఎట్లా తీసుకుంటారు ఏంటని చూసి వచ్చారు. దానికి సంబంధించి ఎలా చేయాలని we have a plan of action.
Sir, have you find out any deviations in the preliminary?
Please. I couldn't get you.
Have you find out any deviations, sir, in this preliminary?
There is an inquiry. Based on the inquiry only they give the complaint. So I don't really go into the inquiry done by somebody else.
No, sir, they have been briefed you.
I got to the inquiry report also. The inquiry report చూసినాను. ముఖ్యంగా complaint is what is very important for me.
నెయ్యి శాంపిల్ తీశారు.
Complaint basis మీదనే ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. ఆ కంప్లైంట్లు ఏమున్నాయి, ఏమేమి సెక్షన్స్ అప్లై అవుతాయో చూసి దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది. That's what we did. See, నేను ఒకటి చెప్తాను అండి, I can tell you one thing very clearly.
పోలీస్ శాఖ చేసే ప్రతి పని కూడా చట్టానికి, న్యాయస్థానానికి అనుగుణంగానే వాళ్ళ ఆదేశాల ప్రకారం చేయడం జరుగుతుంది ఎప్పుడైనా కానీ. మా వర్కింగ్ ఎప్పుడు కూడా I can assure you once again that we are very transparent in our working. పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. చట్టాన్ని గౌరవిస్తూ న్యాయస్థానాల ఆదేశాలకు అనుగుణంగా మాత్రమే మా వర్కింగ్. ఒక దర్యాప్తు కాదు, ఏది కూడా మా పనితీరు మొత్తం కూడా అదే విధంగా ఉంటుంది. మరొక్కసారి మీకు నేను అష్యూర్ చేస్తున్నాను, హామీ ఇస్తున్నాను.
Sir, vigilance enforcement already enquiry చేశారు. దానికి సంబంధించి రిపోర్ట్స్.
విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నాకు దీంట్లో చేసింది TDP వాళ్ళు ఎంక్వైరీ చేసి మాకు ఇచ్చినారు కంప్లైంట్, నాకు తెలుసు.
అంటే విజిలెన్స్ దాంట్లో ఈ అడల్ట్రేషన్ సంబంధించినటువంటి కంప్లైంట్ లేదు విజిలెన్స్
సంథింగ్ ఎల్స్, అది వేరేది ఉంది, వాళ్ళు చేస్తున్నారు.
ఆ ఇష్యూ.
ఇంకా మాకు అది రాలేదు కదా, మాకు ఇంకా రాలేదు అది.
అంటే సిట్ కేసు డైరీ టేక్ ఓవర్ చేసిన తర్వాత అందులో అడల్ట్రేషన్ సంబంధించిన యాక్ట్ కూడా 51, 59 యాక్ట్. అసలు టీటీడీకి సంబంధించిన హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళు ఎవరు కంప్లైంట్ చేయలేదు, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ గారు కంప్లైంట్ చేయలేదు. కేవలం జిఎం ప్రొక్యూర్మెంట్ ఇచ్చిన కంప్లైంట్ లో ఎట్లా అడల్ట్రేషన్ ఐడెంటిఫై చేస్తారు అనేది కేవలం ల్యాబ్ బేస్డ్ అని చేశారు.
అంటే see, I only go by the contents of the petition first. దాంట్లో ఏం కంటెంట్ ఉందో దాంట్లో సెక్షన్ ఆఫ్ లా వస్తుంది. దర్యాప్తులో అది దానికన్నా ఎక్కువ సెక్షన్ రావచ్చు, లేదా వాళ్ళు పెట్టిన సెక్షన్ ఉండకపోవచ్చు. It all comes through investigation. నేను అందుకే చెప్తున్నా మీకు, ఇన్వెస్టిగేషన్ అనేది పారదర్శకంగా ఉంటుంది, చట్ట ప్రకారం మాత్రం ఉంటుంది. ఇదే కాదు, ఏ కేసు అయినా కూడా I can assure you on that. Like do it correctly. ఎవరిని తప్పట్టాలని, ఎవరిని ఇరికించాలని ఉద్దేశిస్తే ఎప్పుడు ఉండదు. మా దర్యాప్తు ఏ కేసు కూడా ఇదే కాదు, ఏ కేసు కూడా ఉండదు. That I would like tell you once again. We'll go purely as per law and we have all adherence and with all adherence to the orders of the various courts. న్యాయస్థానాలు ఇచ్చేటువంటి ఆదేశాలకు అనుగుణంగా, తర్వాత చట్టాలకు అనుగుణంగా మాత్రమే పనిచేస్తాం.
సార్, ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది అంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా అప్పీల్ చేస్తుందా? సిట్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు పెద్ద ఎత్తున లడ్డు ప్రసాదాలు అనేది భక్తులకు సంబంధించి మనోభావం పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది చాలా వరకు మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ. దీన్ని ఏదైనా అప్పీల్ చేయబోతుందా?
అంటే ఇది what I want,
political గా కూడా చాలా డ్యామేజ్ జరుగుతుంది.
certainly we are, మేము ఉండబట్టే మా కౌన్సిల్ మాకు చెప్పింది. Our counsel representing, we have a counsel in Supreme Court. మాకు ఒక లాయర్ ఉండబట్టేగా తెలిసింది మాకు. అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు. అక్కడ విచారణ ఉంది. ఎవరైతే పిటిషనర్ వేశారో వాళ్ళ తరపున లాయర్లు ఉంటారు, మా తరపున స్టేట్ తరపున లాయర్ ఉంటారు. State police is always represent by the state. So lawyer ఉంటారు. మా లాయరు, వాళ్ళ లాయరు, మాకున్నటువంటి వాస్తవాలు సుప్రీంకోర్టు జడ్జి గారు ముందు ప్రవేశపెట్టినప్పుడు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేస్తారు. ఇంకా అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా విచారణ పూర్తి కాలేదు, ఆర్డర్ రాలేదు.
పబ్లిక్ అప్పీల్ చేస్తున్నారు. అంటే చాలా వరకు కూడా సర్క్యులేట్ అవుతుంది.
అదే నేను చెప్పేదల్లా ఒకటే, సంయమనం మనం పాటించాలా, నెంబర్ 1.
సమయం పాటించాలని చెప్పేసి.
నేను చెప్తుంది ఎందుకంటే అంత పారదర్శకంగా మాత్రం ఎవరిని ఎప్పుడు మేము ఈ కేసే కాదు ఏ కేసులో కూడా ఎవరిని ఫిక్సప్ చేయాలని కానీ, వారిని ఏడిపించాలని కానీ, వారిని ఇబ్బంది పెట్టాలని కానీ ఉండదు. That much I can assure you.
Sir, మా అవగాహన కోసం, పూర్తిగా మా అవగాహన కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంబంధించిన మనోభావాలు దెబ్బతిన్నాయి, ప్లస్ ఇంకొక రకరకాల సమస్యలు వచ్చాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తన అడ్మినిస్ట్రేషన్ ఉపయోగించుకొని తన అధికారాల శిక్షణ అధికారాల నేపథ్యంలో ఆ మధ్యలోనే మేము సిట్ని ఉపయోగించి పెట్టారు.
Okay,
సో అపెక్స్ కోర్టుకి వాళ్ళ డైరెక్షన్స్ మేము ఆపేసుకొని ఈ రాష్ట్ర ప్రజల మనోభావాల కోసం ఏదో ఒకటి వస్తుంది ఇక్కడికి, నిజంగా తప్పు జరుగుంటే తప్పు చూపిస్తారు మీరు, లేకపోతే లేదంటారు. మీరు చేసిన తర్వాత మేము పబ్లిక్గా మేము కానీ పబ్లిక్ కానీ అందరూ కూడా ఒక కంక్లూషన్కి వచ్చేసి అమ్మాయి అనుకుంటారు. అలాంటిది ఒక సుప్రీంకోర్టు ఏదో ఒక కేసులోనో ఏదో ఇది ఇచ్చిందని చెప్పి మీరు చెప్పి ఆపడం ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పాక ఆపకుండా నేను నా ఇష్టం చేసుకున్నా అని ఏ పౌరుడు అనకూడదు, ఏ పౌరుడు అనకూడదు.
అలాగే సుప్రీంకోర్టు ఏమి, సుప్రీంకోర్టు పెద్ద కోర్టు, అపెక్స్ కోర్టు అని చెప్పి గౌరవిస్తున్నాం, అపెక్స్ కోర్టుని గౌరవిస్తున్నాం. Same time world court apex court records లో సుప్రీంకోర్టు యొక్క ప్రాధాన్యత రోజు రోజుకి డిక్లైన్ అవుతుంది.
I only వాంట్, అంటే మీరు అడిగిన ప్రశ్నని
అదే పబ్లిక్ గా నేను అడగడం తప్పేం కాదు. రెండవది డిక్లైన్ అవుతుంది supreme court apex India apex court యొక్క తీర్పులన్నీ చూసుకుంటే వరల్డ్ గ్రాఫ్ లో తగ్గుతుంది సుప్రీంకోర్టు. సో అది పక్క అదొక మనసులో పబ్లిక్ మనసులో ఉంది.
అది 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 మీ పూర్తిగా మీ వ్యక్తిగత అభిప్రాయంగా భావించి నేను మాత్రం దాని గురించి మాట్లాడుతున్నాను.
అంతనే
కౌన్సిల్ ఆపమన్నారు కానీ అపెక్స్ కోర్టు కాదు కదా సార్ ఆపమని చీటు దర్యాప్తు.
కేంద్ర అభిప్రాయాన్ని అడిగింది సార్ దర్యాప్తు సంస్థ సమాధానం.
See, it is communicated to us. The counsel, మా కౌన్సిల్ మాకు, వాళ్ళ కౌన్సిల్ వాళ్ళకి కమ్యూనికేట్ చేస్తారు ఇది విషయం ఉన్నప్పుడు. అంతేగాని దానికి నేను ఆర్డర్ వచ్చే వరకు నేను నా పని నేను చేసుకుంటానంటే కరెక్ట్ కాదు కదా.
sir, can you kindly exact communication tell sir, can you
ఇప్పుడు ఇవాళ ఉన్నది అంతా everything is known to everybody. నేను నా చేతికి ఆర్డర్ వచ్చే వరకు నా పని నేను చేసుకుంటానే ఉండకూడదు. వచ్చింది నాకు చెప్పేశారు, immediately it's conveyed to us. And I'm telling you, Supreme Court is something very serious, we should not take.
thanks sir, thanks sir, ఒక సెకండ్ సార్, thanks కాదు, we have to clarify why, because what exactly receive the communication number one.
Thanks and thank you.
తర్వాత ఎంతవరకు సంబంధించి మీరు చెప్పేసి కామ్గా ఉన్నాం ఏ విధంగా అనేసి కొంత క్లారిఫై చేస్తే బాగుంటుంది.
నేను ఒక్క విషయం చెప్తానండి.